ఉచిత ఇసుక విధానంపై శాసనసభలో వాడివేడి చర్చ జరిగింది. ప్రజలు ఇబ్బందులు పడకూడదనే ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నామని మంత్రి పీతల సుజాత స్పష్టం చేశారు. ఇసుక అక్రమంగా తరలిస్తే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. ఇసుక కుంభకోణాల్లో అధికార పార్టీకి చెందిన నాయకులే ఉన్నారని విపక్షనేత జగన్ విమర్శించారు. రెండు వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఆరోపించారు. దీనిపై స్పందించిన సీఎం చంద్రబాబు ప్రతిపక్ష సభ్యులు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని చెప్పారు. ఇసుక విధానంలో ఒక్క పైసా అవినీతి జరిగినా వదిలిపెట్టబోమన్నారు. ఇసుక దందాలు ఇకనైనా మానాలని, లేకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ప్రజల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని పేదల పక్షపాతిగా ప్రజల కోసం ఎప్పుడు జీవించే వ్యక్తిగా గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు దేశ చరిత్రలో ఎవ్వరూ తీసుకోలేనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఉచిత ఇసుక విధానాన్ని మరి తీసుకురావటం జరిగింది అధ్యక్ష. దీనికి మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేయాలి, అభినందించాలి. కానీ మీకేంటంటే గతంలో తిన్న బొక్కేసినటువంటి ఆనవాళ్ళు ఇంకా మీకు పోలేదు. అందుకోసం ఫ్రీ శాండ్ చేసేసరికి మీ హార్ట్ బీట్ అంతా రేజ్ అయిపోతుంది మీకు. అందుకోసం ఏంట్లా మరి ఈ ఫ్రీ శాండ్ అని కూడా ఎట్లా చెడగొట్టుదామా అనే ఒకే ఒక ఆలోచనతో మీరందరూ కూడా చాలా కుట్రపూరితమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇసుకలో రెండు వేల కోట్ల రూపాయల కుంభకోణం స్కామ్ జరిగిందని చెప్పి ఈ గవర్నమెంట్లో జరిగిందని ఇక్కడ మంత్రి యనమల రామకృష్ణుడు గారు అఫీషియల్గా ఇక్కడే చెప్పారు అధ్యక్ష.
Yes.
చివరికేమో నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏం యాక్షన్ తీసుకున్నారు అధ్యక్ష, ఏం పట్టుకున్నారు అధ్యక్ష, ఎవరిని పట్టుకున్నారు అధ్యక్ష అని చెప్పి నిజంగా చూస్తే చేసేదంతా కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులే.
Okay. Okay.
డైరెక్ట్గా ఈ కుంభకోణాలలో స్కాములు డైరెక్ట్గా నాకింత నీకింత అని చెప్పి డైరెక్ట్గా పలుకుబడి ఉన్న జిల్లాలో పలుకుబడి ఉన్న నాయకులు టు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి కొడుకు చంద్రబాబు Naidu గారితో లింకులు.
Minister గారు. Okay. Right. Yes.
అవినీతిని కంటి చూపుతో నరికేయగల ఏకైక శక్తి ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కూకటి వేళ్లతో పెకిలించే నాయకుడు అవినీతిని చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించా మీరు మాట్లాడేది?
ఇష్టారాజ్యంగా అక్కడ ఉండేటువంటి అధికార పార్టీ నాయకులు వ్యవహరించేటువంటి మాట వాస్తవం, ఆధారాలతో సహా ఇస్తాను. మహిళా సంఘాల ముసుగులో అవినీతి జరిగింది, అక్రమంగా ఇసుకరిచ్చిన కొల్లగొట్టారు.
Okay.
టెండర్లలో సార్, ఈ మధ్య జరిగినటువంటి టెండర్ల పేపర్లో వచ్చాయి, కాంప్రమైజ్ అమౌంట్ అధికార పార్టీ నాయకులు కోట్లలో తీసుకున్నారు. దాని సంగతి ఏంటి అని చెప్పి చెప్పిన పేపర్లో వచ్చింది సార్.
Okay.
అంతకన్నా దౌర్భాగ్యం.
Minister గారు,
దోచేసిందంతా మీరు, బొక్కేసిందంతా మీరు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ చాలా అవసరమైనప్పటికీ కూడా మేము రెవెన్యూ కన్నా ప్రజల యొక్క ఇబ్బందులు తీర్చడమే ముఖ్యమని మా గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రయత్నం చేసి ఇసుక ఉచిత విధానాన్ని తీసుకొస్తే దాన్ని చూసి వార్వలేక బమ్మిని తిమ్మిని తిమ్మిని బమ్మిని చేసి దీన్ని ఎలాగైనా సరే ఫెయిల్యూర్ చేద్దామనేసి ఒక కుట్ర మీరు అందరూ కూడా పన్నుతున్నారనే విషయాన్ని నేను ప్రతిపక్ష నాయకుల్ని హెచ్చరిస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్. ఓకే.
మొట్టమొదటిసారిగా ఇసుక ఫ్రీ చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వ ఈ ప్రభుత్వం అధ్యక్ష.
ఈ యొక్క ఉద్దేశం అర్థం చేసుకోమని వినియోగదారులు కోరుతున్నాం, పేద ప్రజలను కోరుతున్నాం. ఎవరైనా డబ్బులు అడిగితే నిలదీయండి. నిలదీయడమే కాదు, అడ్డం తిరగండి. అవసరమైతే ఒక రెండు దెబ్బలు కొట్టినా కేసు కూడా పెట్టం, భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి ధైర్యంగా ముందుకు పొమ్మని, డిమాండ్ చేసి తీసుకోమని. ఈ ఇసుక ఫ్రీ ఇసుక, ఇది మీ హక్కు, ఎవరు కాదన్నా వినద్దని మాత్రం తెలియజేసుకుంటూ, ప్రతిపక్షాలు కావాలని చెడు ప్రచారాలు చేసినా నమ్మద్దని మాత్రం ప్రజలందరినీ కోరుకుంటూ, ఈ పాలసీ మరొక్కసారి రీఎన్ఫోర్స్ చేస్తూ దీన్ని పూర్తిగా అమలు చేయడం కోసం ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్న దిశ.